వలసలను కట్టడి చేయలేక brs సతమతమవుతోందా? తండ్రి తనయుడికి సంకట పరిస్థితులు ఎదురవుతున్నాయా? వలసలను ఎందుకు ఆపలేకపోతున్నారు? అధికారం ఎక్కడ ఉంటే అటే దూకేయడం కొందరు నేతలకు సాంప్రదాయంగా మారిందా? లోక్సభ బరిలో దింపడానికి బీఆర్ఎస్కు అభ్యర్థులే కరువయ్యారా? సిట్టింగులు సైతం వెనుకడుగు వేస్తున్నారా? లోక్సభ ఎన్నికల తర్వాత brs స్కేల్ ఖతం కానుందా?
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన కొత్తల్లో బంగారు తెలంగాణ కోసమంటూ విపక్షాల నుంచి అధికార brs పార్టీలోకి వలసలు పెరిగాయి. తాజాగా తమ నియోజకవర్గం అభివృద్ధి కోసమంటూ brs నుంచి కాంగ్రెస్లోకి వలసలు ప్రారంభమయ్యాయి. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండడంతో బీజేపీలోకి కొంతమంది దూకుతున్నారు. గతంలో తెలంగాణ ఉద్యమం ఊపు అందుకున్న కాలంలో టీఆర్ఎస్లో చేరికలకు అంతేలేదు. తెలంగాణ భవన్ కిటకిటలాడేది. ఆ పరిస్థితి గత అసెంబ్లీ ఎన్నికల వరకు సాగింది. ఇప్పుడు సీన్ రివర్స్ అవుతోంది. అధికారం కోల్పోయిన తర్వాత brs నుంచి నేతలు కట్టలు తెగినట్లుగా బయటకు వెళ్లిపోతున్నారు. వేరే పార్టీలో చోటు దొరికితే చాలనుకుంటున్నారు. దిగువ స్థాయి కేడర్ నుంచి మంత్రులుగా పనిచేసిన వారి వరకు అదే పరిస్థితి. వీరిని బుజ్జగించడానికి, ఆపడానికి కూడా కేసీఆర్, కేటీఆర్కు శక్తి చాలడం లేదని రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. తాము చెప్పినా వినే పరిస్థితి లేదని బుజ్జగించే ప్రయత్నం చేసి తమ విలువను తగ్గించుకోవడం ఎందుకన్నట్లుగా brs అగ్రనేతలు కేసీఆర్, కేటీఆర్ భావిస్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. గత శాసనసభ ఎన్నికల్లో కేసీఆర్ను ప్రజలు వద్దనుకోలేదని, సిట్టింగ్ ఎమ్మెల్యేలపై మాత్రమే అసంతృప్తి ఉందని brs పెద్దలు భావిస్తున్నారు. ఆ ఎన్నికల్లో కేసీఆర్ గెలవాలని, తమ ఎమ్మెల్యేలు మాత్రం ఓడిపోవాలని ప్రజలు కోరుకున్నారని చెబుతున్నారు. ఇప్పటికే అదే చెబుతున్నారు. ఓడిపోయిన ఎమ్మెల్యేలపై ప్రజల్లో వ్యతిరేకత ఇప్పటికీ తగ్గలేదని తాజాగా కేసీఆర్ కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంటు సమావేశాల సందర్భంగా వ్యాఖ్యానించారు. లీడర్లు పోయినా క్యాడర్ను కాపాడుకోవాలని కేసీఆర్ పార్టీ నేతలకు చెబుతున్నారు. అధికారంలో లేకపోవడంతో కొందరు నేతలు అటూ ఇటూ పోవచ్చు, క్యాడర్ మాత్రం అలాగే ఉంటుంది, ఆ క్యాడర్ను కాపాడుకోవాలని సమీక్షల్లో చెబుతున్నారు. కానీ ద్వితీయ శ్రేణి క్యాడర్ వలసే ఎక్కువగా ఉంది. brs పార్టీని స్వతహాగా బలపరుచుకునే ప్రయత్నం చేయకపోగా అధికారంలో ఉన్నప్పుడు వ్యవహరించిన విధానం వల్ల ఎక్కువ మంది ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండలేని పరిస్థితికి వెళ్లిపోయారు.
రాజకీయాల్లో అధికారమే పరమావధి. అధికారంలో ఉన్న పార్టీలోకే నేతలు వెళ్తారు. దీనికి ఎవరూ అతీతం కాదు. ఇప్పుడు తెలంగాణలో అదే జరుగుతున్నట్టు కనిపిస్తోంది. అధికారం కాంగ్రెస్లోకి brs నేతలు వరుసగా క్యూ కడుతున్నారు. brs నుంచి వలసలు మాజీ మంత్రి తాటికొండ రాజయ్యతో ప్రారంభమైనప్పటికీ మాజీ సీఎం కేసీఆర్ సొంత జిల్లా ఉమ్మడి మెదక్లో కింది స్థాయి నేతలు సైతం పార్టీని వీడారు. మరోవైపు కీలక నేతలు రహస్యంగా కాంగ్రెస్ పార్టీతో సంప్రదింపులు జరుపుతున్నారు. ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్కు ఇంత భారీ షాకులు తప్పేలా లేవు. ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలోనే కూలిపోతుందని brs నేతలు చెబుతుంటే కాంగ్రెస్ మాత్రం బీఆర్ఎస్ను దెబ్బతీసే పనిలో ఉంది. కాంగ్రెస్ కూలడం సంగతి పక్కనబెట్టి సొంత పార్టీ నేతల్ని కాపాడుకోవడంపైనే కేసీఆర్ దృష్టి సారించాల్సిన పరిస్థితులు వచ్చాయి. నిజానికిలా అధికార పార్టీలోకి ఇతర పార్టీల నేతలు రావడం కొత్త విషయం కాదు. గతంలో నేతలు నైతిక విలువలకు కట్టుబడి గెలిచిన పార్టీలోనే ఉండేవాళ్లు. ఒకరిద్దరు మాత్రమే పార్టీలు మారేవాళ్లు. కానీ ఈ ట్రెండ్ మార్చింది కేసీఆర్. తన ప్రభుత్వం అధికారంలో ఉన్న రెండుసార్లు ఇతర పార్టీల నేతల్ని వరుసగా బీఆర్ఎస్లో చేర్చుకున్నారు. గతంలో టీడీపీ, కాంగ్రెస్, వైసీపీ సహా అన్ని పార్టీల ఎమ్మెల్యేలు, ఎంపీలు బీఆర్ఎస్లో చేరిపోయారు. ఇది తప్పే కాదన్నట్లు కేసీఆర్, కేటీఆర్ చెప్పుకొచ్చారు. బంగారు తెలంగాణ కోసం తమ పార్టీ విధానాలు నచ్చి అందరూ బీఆర్ఎస్లో చేరుతున్నట్టు చెప్పుకునేవాళ్లు. చివరికి టీడీపీ ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్లో చేరారు. దీంతో ఆ పార్టీ తెలంగాణలో ఉనికే కోల్పోయింది. ఏ పార్టీలో గెలిచినా brs వైపే నిలిచారు. ఈ కారణంగా ప్రతిపక్షాలు బలహీనమైపోయాయి. ఇప్పుడు ఇదే ట్రెండ్ cm revanth reddy ఆధ్వర్యంలోని కాంగ్రెస్ కొనసాగిస్తోంది. ప్రస్తుతం లోక్సభ సభ్యులు పార్టీని వీడుతున్నా భవిష్యత్తులో ఎమ్మెల్యేలు సైతం పార్టీని వీడుతారని తెలుస్తోంది. ఇప్పటికే జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ జిల్లా Narsapur MLA Sunitha Laxma Reddy, Patancheru MLA Mahipal Reddy, Rajendranagar MLA Prakash Goud వంటి నేతలు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. తాజాగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కుటుంబ సమేతంగా కలిశారు.
Revanth రెడ్డిని కలిసిన వాళ్లంతా పార్టీ మారేందుకే కలిశారనే ప్రచారం జరుగుతోంది. కానీ ఈ విషయాన్ని వీళ్లు బయటకి చెప్పకపోయినా భవిష్యత్తులో అయినా వీళ్లంతా కాంగ్రెస్లో చేరడం ఖాయమని రాజకీయ వర్గాలంటున్నాయి. మరోవైపు 30 మంది brs ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. ఒకవేళ నిజంగా brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినా బీఆర్ఎస్కు ప్రశ్నించే నైతిక అర్హత లేదనేది కాంగ్రెస్ చెబుతున్న మాట. ఎందుకంటే గతంలో కేసీఆర్ చేసింది అదే, కాంగ్రెస్ సైతం బొటాబొటీ మెజారిటీతో నెట్టుకొస్తోంది. లోక్సభ ఎన్నికల తర్వాత బీజేపీ మిగతా రాష్ట్రాల్లో చేసిన విధంగా తెలంగాణలో కూడా చేయడానికి అవకాశం ఉందని పరిశీలకులు చెబుతున్నారు. తాజాగా హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నం జరిగింది. దీంతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయ్యింది. ప్రభుత్వం సుస్థిరంగా ఉండాలంటే కనీసం 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు అవసరం. దీంతో brs ఎమ్మెల్యేలకు వల విసిరింది. కానీ ఎంతమంది ఈ వలలో చిక్కుతారో వేచి చూడాల్సిందే. ఏదేమైనా brs నేతలు కాంగ్రెస్లో చేరుతుండడం brs బలహీనపడుతున్న మాట వాస్తవం.